హలో ఎవ్రీవన్, ఈరోజు చూపించబోయే రెసిపీ దోశల్లోకైనా, ఇడ్లీకైనా, అలాగే పునుగులకైనా, బజ్జీకైనా, అన్నంలోకైనా, ఈవెన్ బిర్యానీలోకైనా సరే దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది నేను ఒక అమ్మాయి నేర్పించింది నాకు, మా ఫ్రెండ్. వాళ్ళు కడప సైడు, వాళ్ళ రెసిపీ అంట ఇది. అక్కడ తన దగ్గర చూసి నేర్చుకున్నాను. ముందుగా ఏంటంటే ఒక కప్పు వరకు పల్లీల్ని బాగా సన్నని సెగ మీద పెట్టి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత మామిడికాయ ఉంటుంది కదా, పచ్చి మామిడికాయని కూడా సన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పల్లీలు చల్లబడేలోగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 20-30 వరకు మిరపకాయలు, ఎండు మిరపకాయలని యాడ్ చేసేసుకోవాలి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని సన్నని సెగ మీద పెట్టుకొని ఇలా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, పల్లీల్ని 50% వరకు పొట్టు తీసేసుకోవాలి. ఒక 15% వరకు ఉంచుకోవచ్చు. మరి పట్టు ఉంటే ఏంటంటే అంత టేస్ట్ చేంజ్ వస్తుంది దాంట్లో, అందుకని చెప్పేసి ఒక 50% పట్టుపోయే వరకు ఇట్లా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి కారం అనేది మెత్తగా నలగాలి కాబట్టి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, చల్లబడిన తర్వాత ఆ ఎండుమిర్చిని కొంచెం ఉప్పు, అలాగే వెల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏవైతే మనం పొట్ట తీసి ఉంచుకున్న పల్లీలు ఉన్నాయో ఆ పల్లీలు కూడా యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు ఇవి రెండు పొడులు కాబట్టి ముందు పట్టుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి మామిడికాయ ఉంది కదా, ఈ పచ్చి మామిడికాయని కూడా మొత్తం మామిడికాయ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇంకా దీనిలో చింతపండు ఏమి యాడ్ చేసే పని లేదు. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 మామిడికాయ వరకు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని ఇలా కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు కాగబెట్టి పచ్చడి పట్టేటప్పుడు దాంట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత పోపు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే అసలు ఎక్కువ పట్టదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఈ పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉందో అది మొత్తం దీనిలోకి యాడ్ చేసేసి ఎక్కువసేపు ఉంచొద్దు, ఒక 2 నిమిషాల వరకు ఉంచి కలిపేసేసి పక్కన పెట్టేసేయాలి. ఈ చట్నీ అయితే టేస్ట్ అమోఘంగా ఉంటుంది. పుల్ల పుల్లగా పల్లీల టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా సరే పర్ఫెక్ట్గా. ఇంత మంచి రెసిపీ కూడా ఉంటుందా అని ఫస్ట్ టైం తన దగ్గర చూడగానే నేనైతే ఆశ్చర్యపోయాను.